విద్యా వైద్య రంగాలకు ప్రాధాన్యత జిల్లా స్థాయి సమీక్షలో మంత్రి Jupalli. ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమలుపై దిశానిర్దేశం. పాల్గొన్న ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్యేలు. విద్యా వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ పనితీరులో స్పష్టమైన మార్పు తెస్తామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖల మంత్రి Jupalli కృష్ణారావు స్పష్టం చేశారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో మంత్రి Jupalli సోమవారం Nizamabad జిల్లా స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి, డాక్టర్ భూపత్ రెడ్డి, పైడి రాకేష్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు జిల్లాలో అమలవుతున్న ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ పథకాల ప్రగతి గురించి మంత్రి దృష్టికి తెచ్చారు. వ్యవసాయము, విద్య, వైద్యము తదితర శాఖలపై సమీక్షలో సమగ్ర చర్చ జరిపారు. జిల్లాలో 71 వేల రైతుల కుటుంబాలకు 625 కోట్ల రుణమాఫీ జరిగిందని కలెక్టర్ వివరించారు.
మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు గారు, మరి భూపతి గారు, చైర్మన్ గారు, ఇతర చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజున జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించబడడం జరిగింది. ఇందులో ప్రధానంగా వ్యవసాయం గురించి, విద్య గురించి, వైద్యం గురించి, ఇతర అంశాలపైన చర్చించడం జరిగింది. ఈ జిల్లాలో ముఖ్యంగా రుణమాఫీ సంబంధించి కూడా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. కొన్ని ల్యాప్సెస్ వల్ల పంపిన స్టేట్మెంట్ మెయిన్గా కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి కానీ, కొన్ని టెక్నికల్ ల్యాప్సెస్ వల్ల కొన్ని మిగిలిపోయిన వాటిని కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా 2 లక్షల రూపాయల రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఒకరికి 100% మాఫీ చేయడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం చేయడం తప్ప అలాగే విద్యకు సంబంధించి కూడా ప్రభుత్వ పాఠశాలని, కళాశాలని బలోపేతం చేసి స్టూడెంట్ స్ట్రెంత్ పెంచే కార్యక్రమం చేయడం ఒకటి. అలాగే నాణ్యమైన విద్యను అందించే పద్ధతిలో, నాణ్యమైన బోధన అందించే పద్ధతిలో అధికారులకు ఈ సమీక్షలో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే వైద్యానికి సంబంధించి కూడా ఉన్నటువంటి హాస్పిటల్స్, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వాటన్నిటి కూడా చిన్న చిన్న ల్యాప్సెస్ ఉంటే ఈ విద్యకు సంబంధించి కానీ, హాస్పిటల్ సంబంధించి కానీ గౌరవ శాసనసభ్యులకు, జిల్లా కలెక్టర్ గారి నిధులు, డిఎంఎఫ్ నిధులు, సిఎస్ఆర్ ఫండ్స్ వీటన్నిటి కూడా ప్రాధాన్యత అనేది విద్యకు, వైద్యానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం కూడా పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలని చెప్పని కూడా ఆదేశించడం జరిగింది. సమీక్ష కూడా నిత్యం అంటే ఫ్రీక్వెంట్ గా సమీక్షలు చేసే కార్యక్రమం జరుగుతుంది. నియోజకవర్గాల సమీక్ష కూడా జరుగుతుంది. గ్రౌండ్ లెవెల్ వెళ్ళడం జరుగుతుంది. మార్పు అనేది పొట్టొచ్చినట్టుగా ఉండే విధంగా ఆ మార్పు తీసుకొచ్చే ఆలోచన జరుగుతుంది. అట్లాగే జిల్లాకు సంబంధించినటువంటి టూరిజం సంబంధించి కావచ్చు, అట్లాగే ఇరిగేషన్ సంబంధించి కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు చెప్పడం జరిగిందో, సమీక్షలు ఏదైతే దృష్టిలో ఉంటుందో వీటన్నిటిని కూడా జిల్లా ఇన్ఛార్జ్ నేను నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులు కలిసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఈ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధిగా వీలైనంత త్వరలో వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. Thank you very much.
Sir, ఇది గతంలో ప్రభుత్వం రైతు బంధు కోసము ఈ కొంతమంది కొండలు గుట్టలు అంటే సేద్యానికి పనికిరాని భూముల్ని పట్టా పాస్బుక్లు ఇష్యూ చేసేది. ఇప్పుడు రైతు భరోసా పెంచింది, పెద్ద మొత్తంలో నిధికి గండి పడేటటువంటి పరిస్థితి ఉంది. దాని మీద వాళ్ళ ఆ భూములని రికవరీ చేసేటటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
ఇప్పుడు రైతు భరోసా మొదటి విడత జరిగింది. ఎందుకు రెండో విడత కొంత ఆలస్యమైతా ఉందంటే ఈ రికార్డు మొత్తం ఉందంటే ప్రజాధనం అంటే ప్రభుత్వానికి వచ్చే ప్రతి పైసా కూడా ప్రజల కష్టార్జితం పన్నుల రూపేణ వస్తున్న ఆదాయం. సో అది ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కాకుండా వేస్ట్ ఉండడం కోసమే వాటిని సమగ్రంగా పూర్తిగా డీటెయిల్ గా స్టడీ చేసి సర్వే చేసి దున్నని పొలాలు, గుట్టలు గట్లు, రోడ్లు, బ్రిడ్జిలు, ఇక్కడ రకరకాల ఆల్రెడీ ల్యాండ్ అనేది ఇచ్చిన వాటికి ఇవన్నీ జరుగుతున్న వాటన్ని సరి చేయడం సమయం పడుతుంది. వాటి గత ప్రభుత్వంలో గడిచిన 10 సంవత్సరాలు సుమారుగా 25,000 కోట్ల ప్రజాధనం ఇక్కడ పక్కన మళ్ళీ అంటే అనవసరంగా లక్షాధికారులు కోటీశ్వరులు కూడా దున్నని వాళ్ళకు ఇవ్వడం జరిగింది. సో ముందే కడగడ పరిస్థితుల్లో సో వాటిని కాపాడడం కోసమే, ప్రజల దుర్వినియోగం కాకుండా కోసమే వాటిని సరి చేసి చేసే చేస్తాం. ప్రాధాన్యాలు వీటన్నిటికీ ఈ రోజున మనమే చూస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థ కానీ ఆరోగ్య వ్యవస్థ కానీ ఈ దశకు చేరుకున్నదంటే అంటే ప్రాధాన్యాలు లేవు కాబట్టి ఇంత అంటే చట్టాలు కూడా, చట్టాల రూపకల్పనలో కూడా కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ చట్టం చేసినాం, కానీ అది అమలు కావడం లేదు. అంటే వనరులున్నా కూడా ఎక్కడ కావాలంటే ఎడ్యుకేషన్ the main.
ఎడ్యుకేషన్ అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏదో లెక్కలు రాయడము, ఇంగ్లీష్ ఏబీసీ కూడా కాదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటే, పరివర్తన నేర్పేటువంటి ఎడ్యుకేషన్ అంటే ఈ రోజున ఈ స్థాయి పరిస్థితి ఉండదు. సో దీనికి ఒకరిని నిందించడం కాదు, ఒకరిని నిందించడం కాదు, టోటల్ వ్యవస్థనే నిందించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఏదో చూమంత్రకాలంటే సమస్యలు పరిష్కారం కావు. But reality something different. So let us try to understand ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మీరు చెప్పిన కూడా వాస్తవం కాదనలేము. సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారానికి మార్గాలు అనేది చూసినప్పుడు పరిమితంగా ఉంటాయి. ట్యాక్స్ వేయలే అదనంగా ఉన్నటువంటి దాన్ని సర్కారు చూస్తా ఉంది. అయినా కూడా ఒక్కొక్కటిగా గత ప్రభుత్వం మొదటి జీతాలు ఇవ్వలేకుండే, ఇన్ని అప్పులున్నా ఇన్ని వడ్డీలు కట్టినా మొదటి జీతాలు ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఇన్ని వేల ఇన్ని వేలకు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా 10 సంవత్సరాలు రుణమాఫీ చేయలేకపోయారు. సో కాబట్టి ఇవన్నీ అన్ని రంగాల్లో కూడా మార్పు రావాలి, చేయాలని తపనతోటే చేసే కార్యక్రమం 100% మీరు చెప్పినటువంటి కూడా నేను విమర్శలు పోవడం లేదు. 100% తప్పకుండా మార్పు కనబడేట్టుగా పరిపాలనలో, స్కీముల అమలులో పారదర్శకంగా ఉండే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా మీ అందరి సహకారంతో తప్పకుండా ముందుకు వెళ్ళే కార్యక్రమంలో it's not go for any kind of other sort of criticisms. Thank you.
నేను ఏమంటే అన్న, ఒక చిన్న, నేను ఎక్కువ విమర్శించాను.